శ్రీ శారదాంబాయి నమః. శ్రీ గురుభ్యో నమః. గురోవాక్యే జ్యోతిర్ గురు హృదయే సత్యం గురుప్రసాదే మోక్షం తస్మై గురవే నమః అని ఈ శివగంగా పీఠాధిపతులు అయిన పరమహంస శ్రీ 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 పురుషోత్తమ భారతీ స్వామివారి యొక్క పాదాలను నమస్కరిస్తూ, వారు ఈ తెల్లవారుజామున అనగా 24 అక్టోబరు కార్తీక శుద్ధ తదియనాడు శివైక్యం పొందారు. నేలమంగళ సమీపంలోని శృంగేరి మఠం యొక్క శాఖ ఈ శివగంగా మఠం. ఇది బెంగళూరు నుండి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పూర్వాశ్రమంలో కంబంపాటి నాగేశ్వర్ మఠాధిపతి. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా వెల్లటూరు గ్రామానికి చెందిన కంబంపాటి సేతుమాధవ అవధాని మరియు జగన్మంగళ కళ్యాణి బాలా త్రిపుర సుందరమ్మ దంపతులకు ద్వితీయ కుమారునిగా ఈ పురుషోత్తమ గురువుగారు 9 సెప్టెంబర్ 1953లో జన్మించారు. విజయవాడలోని శృంగేరి మఠంలో తండ్రి వద్ద వేద విద్యను అభ్యసించారు. వీరు వేదాంత శాస్త్రం, గీతా వ్యాఖ్యానం, ఉపనిషత్ వ్యాఖ్యానం, సూత్ర భాష్యం, ప్రస్థానం అనే గ్రంథాలను కూడా రచించారు. వీరు మైసూర్లోని అవధూత దత్తపీఠంలోని వేద పాఠశాలలో గురువుగా కూడా పనిచేశారు. వీరి కుమారులు కూడా ఘనాపాటులే. అదే కాకుండా వీరి కుటుంబం మొత్తం వేద పండిత వంశం. ఈ స్వామివారు 2014 24 ఏప్రిల్న 19వ పీఠాధిపత్యాన్ని అధిరోహించారు. పిదప ఆ పీఠానికి ఉన్న గౌరవాన్ని ఇనుమడింపజేశారు. ఈ స్వామివారు వేద విద్య, గో సంరక్షణ, ఆలయ అభివృద్ధికి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చారు. మఠంలో వేద పాఠశాలని కూడా స్థాపించారు. మఠం ద్వారా విద్యార్థులకు వసతి, వేదాధ్యయన సౌకర్యాలు అందించారు. ఒకసారి పురుషోత్తమ గారు వారి భాష్యంలో వారి గురువుగారులైన, అంటే అంతకుముందు 18వ పీఠాధిపతి అయిన శ్రీ సచ్చిదానంద భారతీ తీర్థ స్వామివారు, ఆయన మొత్తం 30 సంవత్సరాలు ఆ పీఠంలో చంద్రమౌళీశ్వర ఆరాధన చేసేవారని, ఆయన అనుష్ఠానం చక్రవర్తులని, అదే కాకుండా నేలపై నుండి ఒక గజం పైకి ఎత్తి కూర్చుని కూడా అనుష్ఠానం చేసేవారని వారి భాష్యంలో తెలియపరిచారు. సనాతన ధర్మంను ఆచరిస్తూ కోరికలను అదుపులో పెట్టడమే వారి జీవిత లక్ష్యమని కూడా వారి మాటల్లో తెలియపరిచారు. గురువుగారు ఆశీస్సులు ఎల్లప్పుడూ మనపై కురిపిస్తూ ఆ దైవిక శక్తిని మనకు ప్రసాదించగలరని ప్రార్థిస్తున్నాం.